అండి, welcome to Bharatiya Market. నేను ఎదురుకునండి. ఈ రోజు మనం రాజమండ్రి కోటగుమ్మం పుష్కర్ ఘాట్ డౌన్లో ఉన్న సత్యభామ బ్యూటీ పార్లర్కి వచ్చామండి. ఇక్కడ ఈ ఫెస్టివల్ ఆఫర్స్ జనవరి ఫస్ట్ నుంచి పదిహేను వరకు ఆఫర్స్ అయితే ఉన్నాయంటండి. అవి ఏంటో చూద్దాం రండి. Hi madam.
Hi అండి.
మన సత్యభామ బ్యూటీ పార్లర్లో ఏంటో ఆఫర్స్ ఉన్నాయి అన్నారండి. ఆఫర్స్ ఏంటో చూద్దామని వచ్చాను.
అవునండి.
ఏమేంటో చెప్పండి ఆఫర్స్.
ఓకే అండి. మనకి ఈ న్యూ ఇయర్ నుంచి పొంగల్ వరకు ఆఫర్స్ ఉన్నాయండి. ఎలా అంటే మనకి హైడ్రా ఫేషియల్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అవుతుంది. దాని వచ్చేసి మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టాము. తర్వాత కార్బన్ పీల్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు. మామూలుగా చేయాలంటే అది ఫోర్ థౌజండ్ అవుతుంది, ఇప్పుడు టూ ఎయిట్ అవుతుంది.
అవును.
దాని తర్వాత all services fifty percent offer పెట్టాము మేము. మన దగ్గర కార్బన్ పీల్ ఉంది, హైడ్రా ఉంది, తర్వాత వాట్స్ రిమూవల్, ఫేషియల్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి మనకి. ఇంకా permanent straightening, permanent eyebrows, permanent lip, ఇలా అన్ని సర్వీసెస్ ఉన్నాయి మేడం. అన్నిటికీ మనం ఆఫర్స్ ఉన్నాయి. ఓకే, పెయిన్లెస్ ఐబ్రోస్ మెయిన్
ఈ సత్యభామ బ్యూటీ క్లినిక్ వాళ్ళకి సెకండ్ బ్రాంచ్ కూడా ఉందండి. వీణా బ్యూటీ క్లినిక్ అజంతా హోటల్ ఎదురుగా కోటగుమ్మం అండి. శ్రీ సత్యభామ బ్యూటీ క్లినిక్లో ఇంకా carbon peel, laser treatments, hydrafacial, hydra star plus baby glow, hair keratin treatment, high frequency, bridal makeup, derma, tattoo removal వంటి సర్వీసెస్ని అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్తో అందిస్తున్నారండి. ఈ ఆఫర్స్ ఈ సంక్రాంతి వరకు మాత్రమే అవైలబుల్గా ఉంటాయండి. కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్న అపాయింట్మెంట్ కోసం కాల్ చేయండి. చెప్పండి మేడం, దీని గురించి ఏంటి చెప్పండి, ఈ ప్యాక్ ఏంటండి?
అడగండి. మనకి ఇది హైడ్రా ఫేషియల్ అండి. ఆ హైడ్రా ఫేషియల్ లో స్కిన్ టైట్నింగ్ మాస్క్ అది వచ్చేసి ఇప్పుడు స్కిన్ లూజ్ గా ఉన్నా, లేదు స్కిన్ మీద ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా దాని అన్నిటికి మనం స్కిన్ టైట్నింగ్ ప్యాక్ వేసుకుంటాం. ఫేషియల్ మొత్తం వచ్చేసి స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ హైడ్రా ఫేషియల్ చాలా బాగుంటది అది.
ఓకే అండి. ఇది మనకి ప్యాక్లో రకాలు ఉంటాయి అంటారా?
దాంట్లో మనకి ప్యాక్ లో రకాలు ఉంటాయి. ఏంటి రకాలు అంటే మనకి గోల్డ్ ఫేషియల్ ఇలా ఫేషియల్స్ ఉంటాయి.
ఇప్పుడు మనకి
వాటికి వచ్చేసి రకరకాల టైట్నింగ్ మాస్క్లు ఉంటాయి. కానీ అది మన స్కిన్ లూజ్ అయిన వాళ్ళకి వాళ్ళకి వేసుకుంటే స్కిన్ టైట్నింగ్ చాలా బాగుంటది.
ఇప్పుడు వేసిన మాస్క్ ఏంటంటారు మేడం?
ఇప్పుడు మనకి హైడ్రేటింగ్ మాస్క్ ప్లస్ అందులో స్కిన్ టైట్నింగ్ రెండు కలిపి వేసామండి.
ఓకే ఓకే
ఆవిడ కొంచెం స్కిన్ డ్రైగా ఉంది కాబట్టి హైడ్రేటింగ్ మాస్క్ వేయాలి. దాంతో పాటు మనం స్కిన్ టైట్నింగ్ రెండు కలిపి ఒక మాస్క్ లో యూజ్ అయ్యేలా మేము కనిపెట్టి దాన్ని ఆలోచనలు అన్ని మా దగ్గర ఉన్నాయి. ఒకసారి మీరు అందరూ వచ్చి శ్రీ సత్యభామ క్లినిక్ ని కన్సల్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే మేడం, ఆఫర్స్ కూడా పెట్టారు కదా ఈ ఫెస్టివల్స్కి, తప్పకుండా మేడం.
చాలా ఆఫర్స్ ఉన్నాయి.
అమ్మాయిలు మరి ఇంకెందుకు ఆలస్యం, సంక్రాంతికి బుట్టబొమ్మల్లా రెడీ అవ్వాలి కదా. సత్యభామ బ్యూటీ క్లినిక్ వచ్చేయండి, ఈ ఆఫర్స్ని వినియోగించుకోండి.